మన రైతు సేద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం ఏ గ్రామంలో ఉన్నాం, ఎక్కడ ఉన్నాం అనేది ఐకేపీ సెంటర్లో ఉన్నాము. ఇక్కడ ప్రత్యేకంగా విషయం ఏంటంటే రైతు మాటల్లో తెలుసుకుందాము. యూట్యూబ్లో చూసి మన రైతు సేద్యం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని యూట్యూబ్లో చూసి మరీ వడ్లు తెప్పించుకున్నాడు. రైతు మాటల్లో కూడా విందాము. కొంచెం దగ్గర రా బాబు. మీ పేరు సార్?
నా పేరు చాంద్ పాషా.
చాంద్ పాషా సార్. మీరు ఈ మేము హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్ నుంచి మీరు ఏం వెరైటీ పెట్టి, ఏ ఊరు సార్ ఫస్ట్?
పైకి లేపండి,
మాది అనాజిపురం,
అనాజిపురం మండలం, పెన్పహాడ్ మండలం, జిల్లా సూర్యాపేట జిల్లా.
మల్లం పెన్బాన్ మండలం, జిల్లా సూర్యాపేట.
మీరు ఈ వడ్లు తీసుకోవడానికి గల కారణం ఏంది అంటే యూట్యూబ్లో చూసిరా? ఎట్లా యూట్యూబ్లో చూసిరా?
మేము యూట్యూబ్లో చూసే తీసుకున్నాం. అవును, యూట్యూబ్లో చూసే ఫోన్ కాంటాక్ట్ అయ్యి తీసుకున్నాం.
ఆహా ఆహా, అవునా? ఈ యొక్క ఈ వెరైటీ ఇదే కదా సార్ మీరు పెట్టింది?
మేము పెట్టి సలార్ సలార్.
సలారేనా? సలార్ వడ్లు మీరు పెట్టడం జరిగిందండి.
పైకి లేపండి.
కొంచెం మంచిగా మీరు ముందుకు రండి సార్.
పట్టుకున్నాం.
ఓకే ఓకే, కొంచెం లే, కొంచెం పర్లేదు.
అవి గాలి గాలి లేదు. కాలు పెట్టు సార్.
ఇప్పుడు
దాని మీద కాలు పెట్టు.
యూట్యూబ్లో చూసి మీరు తీసుకున్నారండి, ఓకేనా?
అవును అవును.
మీకు పంట విధానం, దిగుబడి ఏ విధంగా వచ్చింది, వడ్లు నాణ్యత ఏ విధంగా ఉంది, మీరు కోసిర్రు, ఐకేపీలో ఉన్నారు కదా, ఈ ఐకేపీలో రైతుల సమక్షంలో రైతుల స్పందన, మీరు కోసిన విధానం ఎట్లా ఉంది సార్? ఎట్లా పంట గొలుసు కానీ?
గొలుసు మంచిగానే ఉంది.
ఓకే
గొలుసు మంచిగానే ఉంది. ఒడ్లు తేడాగా బాగానే తేలుతున్నాయి.
ఓకే.
ఈ యాసంగి ఎవరు కొద్దిగా మిస్టేక్ జరుగుద్ది కానీ
అంటే యాసంగిలో మీరు ఎంత తీసిర్రు? యాసంగిలో 32 క్వింటాల మటు వచ్చిన.
యాసంగిలో 32 గ్రాములు వచ్చినాయి.
ఎన్నిసార్లు మందు కొట్టిర్రు ఇంతవరకు?
మేము మందు కొట్టలే ఇంతవరకు, నేను మందే కొట్టలే, మందే కొట్టలే.
ఈ వడ్లకు మందే కొట్టలేదా? అవునా?
ఓన్లీ కలుపు మందు ఒకటి కొట్టినా, కలుపు మందు ఒకటే కొట్టినా.
కలుపు మందు ఒకటే కొట్టిర్రు. ఆహాహా. అంటే మందు కొట్టకున్నా మంచిగానే వచ్చిందా?
మందు కొట్టకుండా మంచిగానే వచ్చినాయి.
అవునా? చూసారా అండి రైతులు, మీరు కూడా గమనించండి.
పక్క రైతులు వీళ్ళు, ఈ పక్క రైతులు.
మందు కొట్టుకుంటే అట్లా వచ్చిందండి, మందు కొడితే అట్లా రావాలి ఇంకా.
అవునండి వీళ్ళు. అవునా సార్? చూసిరా గొలుసు కూడా ఎట్లా ఉందండి?
మంచిగా
బాగుంది,
గొలుసు
జానకు ఎక్కువ ఉంది, జానకుంది,
ఉంటుంది.
మీరు పక్క రైతులు కూడా ఉన్నారండి.
జానకు ఎక్కువ ఉంది.
జాన తెస్తుంది నేను కొంచెం
పక్క రైతులు కూడా. మీ పేరు సార్?
రవి.
రవి గారు. ఎన్ని ఎకరాలు పండిస్తారు సార్ మీరు?
15 ఎకరాలు పండిస్తాం.
15 ఎకరాలు పండిస్తారు సార్. మీరు కూడా ఐకేపీలో పోసిరా సార్?
పోస్ట్
పోసారు.
సార్ ఇది ఎట్లా ఉంది సార్ ఇప్పుడు చాంద్ పాషా గారు పండించిన వడ్లు?
మంచిగా ఉంది, గొలుసు శాతం మంచిగా ఉంది, దిగుబడి మంచిగా వచ్చింది, అన్ని విధాలుగా బాగానే ఉంది.
గొలుసు బాగుంది. ఎప్పుడన్నా గొలుసు లెక్క కొలిచి బాగుంది గొలుసు అన్న.
మందులు కొట్టకున్నా కానీ దిగుబడి బాగానే వచ్చింది.
దిగుబడి బాగా వచ్చింది. అంటే చాంద్ పాషా గారు. సార్ చెప్పండి.
యాక్చువల్గా మందులు కొడితే 38 నుంచి 40 పక్కా వస్తుందండి, పక్కా వస్తుంది.
అవునండి.
మందులు కొట్టి దాన్ని ఆత కరెక్ట్ చేసుకుని ఉంటే, కరెక్ట్ దాన్ని ప్రిపేర్ అయితే మాత్రం 38 నుంచి 40 వస్తుంది.
ఓకే అండి, ఓకే అండి. సార్ దీ విషయంలో మీరు పక్క రైతులు కదండి, మీరు కూడా పెట్టాలని అనుకుంటారా? యూట్యూబ్లో చూసి మరి కాల్ చేయడం జరిగింది.
ఈ సంవత్సరం పెట్టాలి, వచ్చే సంవత్సరం కంపల్సరీ.
పెట్టాలి, పెడతాం. ఇప్పుడు చాందు వేసింది కదా, మేము కూడా వేద్దాం, అసలు వేద్దాం అనుకున్నా, మిస్ అయినా. ఆయన
చెప్పినా
పోయినసారి కూడా చెప్పిండే కానీ ఇక
చెప్పిండు ఆల్రెడీ తెద్దాం అనుకున్నా కానీ మిస్ అయినా,
అది మళ్ళీ నేను కూడా చెప్పిన, నేను మిస్ అయినా.
కొత్త వెరైటీ కాబట్టి మనం ఒకరు పెట్టిన తర్వాత దాన్ని ఒక
వీళ్ళిద్దరికని చెప్పిన నేను.
ఇద్దరు నేను
అవునా?
తెలుసుకున్నాక పెడదాం అన్నట్టుగా ఆలోచించినాం.
మిస్ అయినా
అయితే వీళ్ళు ఏమన్నారు అంటే ఈ పంతయ్య కానీ కొనరు చేయరు,
నేను తెద్దామని సార్, నేను మిస్ అయినా.
అని
తూకం తక్కువ వస్తేమని
అది భయపడ్డారు.
కొద్దిగా అట్లాగే మందలు అట్లాంటిగా భయం
నెక్స్ట్ వచ్చే సంవత్సరం పెడతాను, వచ్చే సంవత్సరం పెడతాను అంటే
తూకం కూడా రాదు అని చెప్పేసి.
అని వాళ్ళు అనరు.
దానివల్ల
అంటే అలాగే మిస్ ఆగిన,
ఫోన్ కూడా తీసుకొని తెప్పిస్తున్నా బావ అన్నాడు, కానీ నేనే మిస్ అయినా.
ఒక ఫోన్ కానీ చేసిన అన్నకి, ఫోన్ కానీ చేసిన ఈ అన్న గురించి
ఏమో మళ్ళీ కొంటరో కొంటరు, ఏమో లడ్డుకుంటే అని అన్నాను నేను.
అవునా?
అట్లా మిస్ అయినా.
మా ఎంప్లాయీ వీరస్వామి గారు కూడా మీరు ఫోన్ చేయడం జరిగింది.
ఫోన్ చేసిన మాట్లాడినా, ఇప్పుడు వద్దులే మరి వానాకాలం పెడదాం అన్నాడు.
వానాకాలం పెడదాం అన్నారు అనమాట. అంటే మీకు మార్కెట్లో కానీ ఇప్పుడు మీకు కూడా తెలుస్తుంది కదండి, మీరు ఆ ఆందోళన చెందిరు కాబట్టి మార్కెట్లో డిమాండ్ ఎట్లా ఉంది సార్? అంటే ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా మార్కెట్?
ఈ వడ్లకు ఇబ్బంది ఏం లేదు.
కొంతూరు ఏమంటే
ఈ ఆడతాం సమానంగా ఉంటున్నాయి, ఈ ఎస్ఎస్ఆర్లు సేమ్ ఉంటున్నాయి,
అయ్యో ఒకటి సేమ్ ఉన్నాయి కదా.
సేమ్ ఉంటున్నాయి,
సేమ్ ఉంటున్నాయి.
ఇంకేమి ఉంటాయి, ఏముండదు.
కాకపోతే పంట
పంట అధికంగా వస్తుంది.
పంట అధికంగా వస్తుంది. మీరు చూస్తున్నారండి, మీ రైతుల స్పందన కూడా మీరు చూస్తున్నారు. ఇక్కడ యూట్యూబ్లో చూసి సార్, యూట్యూబ్లో చూసే కదా సార్ మీరు తీసుకుంది, ప్రత్యేకంగా చూసిన ప్రతి రైతు కూడా మళ్ళీ ఒకసారి గమనించండి.
యూట్యూబ్లో చూసా. యూట్యూబ్లో చూసా.
మన HLY organic agri science నుంచి మన రైతు సేద్యం నుండి యూట్యూబ్ ఛానల్ చూసి మరి ఎంప్లాయీకి ఫోన్ చేసి ఈ యొక్క సూర్యాపేట జిల్లాలో ఎంప్లాయీ ఉంటాడు, మా ఎంప్లాయీ ఉంటాడు, సూర్యాపేట నుంచి ఎవరు చేసినా కూడా ఎంప్లాయీ ఉంటాడు, చూసుకోవడం జరుగుతుంది. చాంద్ పాషా గారు కూడా పెట్టారు. మేము ఐకేపీ సెంటర్లో ఉన్నాము. ఐకేపీ సెంటర్లో ప్రతి రైతులు కూడా రైతుల స్పందన విధానం కూడా మీరు చూస్తున్నారండి, గమనించగలరు. ఎక్కడి నుంచి ఫోన్ చేసినా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మంచి విత్తనాలు వెనుకోండి, మంచి దిగుబడి తీసుకోవాలి. ఏమంటారు సార్, మీ ఉద్దేశం ఏంటి సార్?
అవును అవును, అంతే అంతే అంతే.
అంతే, ఓకే.
మంచిగా మంచిగా పండాలి రైతుకు మంచిగా కావాలి పంట,
ఒక్కసారి
ఈ 25 గుంటల ఒడ్లు గ్యామ్ పడితే 3 డబ్బాలు అయినాయి.
పంట దిగుబడి రావాలి.
25 గుంటల ఒడ్లు గ్యామండితో కూడా అవ్వడం జరిగిందని చాంద్ పాషా గారు అంటున్నారు.
3 డబ్బాలు అయినాయి.
ఖచ్చితంగా పెట్టి మంచి విత్తనాన్ని వెనుకోండి,
ఒక డబ్బా
గ్రామ డబ్బులు ఎన్ని పోతాయి?
సరైన దిగుబడి కూడా మీరు తీసుకోండి.
పద్నాలుగు
25 గుంటలు అంటే 14 14 లెక్క 3
13 వేసుకోండి ఇక.
13
సరే
ఈ మూడు డబ్బాలు అంటే
వేసుకొని 3 డబ్బాలు అయినాయి.
3 10 30, 3 4 12,
4 పుట్లు ఉన్నాయి.
13 వేసుకోండి.
42.
42 బస్తాలు 25 అంటే 25
సరే బస్తాలు చేసిన లెక్క చేసిన.
25 గుంటలు.
గుంటలకు 25 గుంటలకే 42 బస్తాలు తీసిండు శాంత్ పాష.
5 పుట్ల మీద.
ఇంకా వేరే రైతులతో ఇప్పించిండు. ఆ రైతులు కానీ ఇంకా ఉన్నది అది 30 ఏం
ఆ రైతులు ఎట్లుంది సార్ మీరు ఇప్పించిన
ఆ రైతులు మంచిగా ఉంది.
ఇంకా ఈయన శాంత్
చూస్తున్నారండి?
ఇంకా నాకంటే బాగుంది అది.
పాష కానీ ఇంకా బాగుందట.
అవునా?
నాకంటే బాగున్నాయి.
35 నుంచి 38 క్వింటాల్ అయ్యే అవకాశం ఉందనేది రైతు మాట బాగుంది. వాళ్ళు మిగతా రైతులు మీరు ఇప్పించారు కదా.
నాకంటే బాగున్నాయి వాళ్ళు. ఇంకా ఆ అడగని తీసుకోపోతా మిమ్మల్ని.
మీరు చూస్తున్నారండి. ఖచ్చితంగా లైవ్లో చూసేటోళ్ళు, వీడియో చూసేటోళ్ళు గమనించండి. ఇదేదో మా సీడ్ కోసం మేము చేస్తున్నది కాదు. రైతుల స్పందనను బట్టి మీరు తీసుకోండి, రైతుల విధానాన్ని బట్టి మీరు తీసుకోండి. రైతులు ఏకీభవించి రైతులకు మంచి దిగుబడి వస్తేనే మనం ఖచ్చితంగా సీడ్ ఇవ్వగలుగుతాం.
అవును అవును.
కాబట్టి రైతుల స్పందన, రైతులు పండించిన విధానం కూడా మీరు చూస్తున్నారు. మీరు ఎవరైనా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాం, అవసరమైతే రైతు నెంబర్ కూడా ఇస్తాను, మీరు చేయొచ్చు. మన రైతు సేద్యం నుంచి ఇంకా చాలామంది రైతులు కూడా ఉంటుంది, మీరు గమనించగలరు. తీసుకోండి, పండించండి, మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటూ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన రైతు సేద్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. జై హింద్.